ఫోర్టీన్ క్యారెక్టర్స్ డిఫరెంట్ పర్సనాలిటీస్లో ఒకే ఆఫీస్లో ఉంటే అసలు ఆ అసలు ఆ మస్తీ ఎలా ఉంటుంది, ఆ హంగామా ఎలా ఉంటుంది, కొన్ని గొడవలు అవ్వచ్చు, ఫ్రెండ్షిప్స్ ఉంటాయి, అవన్నీ ఒక దగ్గర చూస్తే మీ మీకే ఫుల్ వేరే లెవెల్ అనిపిస్తుంది.
లవ్ అవ్వచ్చు.
Okay.
It's it's different type of love story కూడా ఉంది.
ఓకే.
అది ఏంటి అనేది మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, ఎవరు ఎవరిని ప్రేమిస్తారు, ఎవరెవరిని లైక్ బ్రేకప్ చెప్తారు.
ఇంకా మా మాకే మాకే క్లారిటీ లేదు ఇంకా.
చెప్పేయండి స్టోరీ చెప్పేయండి
యాక్చువల్లీ మా ముగ్గురికే క్లారిటీ లేదు, మా ట్రాక్ నడుస్తుంది.
క్లారిటీ లేదు ఎవరు ఎవరు లవ్ చేస్తారు.
ఎవరిని లవ్ చేస్తున్నారు రమ్య నువ్వు?
ఆడియన్స్ని.
అబ్బా సేఫ్ ఆన్సర్ చూసావా, ఇలా సేఫ్ ఆన్సర్స్ ఇస్తుంటది. దాంట్లో కూడా అలానే జరుగుతుంటది అనుకో.
అంతే.
అలా జరగదు, అలా జరగదు.
Okay. Fine.
మనం ఇంటర్వ్యూ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం.
ఏ ఇంటర్వ్యూకి చెప్తున్నాను మా,
మీ స్టోరీ చెప్తున్నారు,
లే లే చెప్పచ్చు.
మెయిన్లీ సాఫ్ట్వేర్ పీపుల్ ఎక్కువ కనెక్ట్ అవుతారు.
Connect అవుతారా? ఓకే.
అంటే మొత్తం సాఫ్ట్వేర్ ఆఫీస్లో ఎలా ఉంటుందో, ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారెక్టర్లో ఉంటారు.
మేనేజర్ని తిట్టుకోవడము అన్ని అన్ని బాగా కనెక్ట్ అవుతారు.
ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ లవ్ స్టోరీ, ఒక అమ్మాయికి ఇద్దరు ముగ్గురు కలిసి లైన్ వేయడం, ఒక అలా చాలా ఉన్నాయి. I don't reveal, but చాలా ఉన్నాయి.
ఓకే.
ఇద్దరు ముగ్గురు ఎవరు లాగా లైన్ వేస్తున్నారు?
వీళ్ళిద్దరు స్టోరీ చెప్పేలా ఉన్నారు. మీరు నెక్స్ట్ క్వశ్చన్ అడగండి ప్లీజ్.
అడగండి అడగండి.